Hi friends, welcome to my channel. Karthik Deepa మాటల ద్వారా దీప తన కన్న కూతురు అని గుండె పగిలే నిజాలను తెలుసుకున్న సుమిత్ర ట్విస్ట్ అదరబోతుంది. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీప అయితే ఇక సుమిత్రని రౌడీల నుంచి కాపాడుతుంది. అలా కాపాడిన తర్వాత అప్పుడే ఇక సుమిత్రని ఇంటికి రమ్మని దీప బ్రతిమలాడుతూ ఉంటుంది. నేను ఆ ఇంటికి రాను, ఆ ఇంటికి రావాలంటే అది నా శవమే తప్ప నేను మాత్రం రాను. ఆ ఇంట్లో నా గురించి బాధపడేవాళ్ళు ఎవ్వరూ కూడా లేరు అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. లేదమ్మా, మీ గురించి ఆ ఇంట్లో చాలామంది బాధపడుతున్నారు, మీరు ఆ ఇంటికి రావాల్సిందే అని అంటూ ఉంటుంది దీప. అసలు ఎందుకు నువ్వు నా గురించి ఇంత తాపత్రయం పడుతున్నావు? నన్ను ఆపడానికి నువ్వెవరు? నాకేమవుతావని నువ్వు నన్ను ఆపుతున్నావు? నేను వెళ్ళిపోతుంటే నా భర్త ఆపాలి, ఎందుకంటే తను నా భర్త. నా కూతురు ఆపుతుంది, తనకి కూతురు అనే హక్కు ఉందని, నా కుటుంబం నాతో బంధం ఉంది కాబట్టి ఆపుతుంది. అసలు నువ్వు నాకేమవుతావో, అసలు నువ్వు నాకు ఏ వరుస అవుతావని, మనిద్దరి మధ్య ఏ రక్త సంబంధం ఉంది, ఏ బంధుబంధం ఉందని నువ్వు నన్ను ఆపుతున్నావు అంటూ దీపని నిలదీస్తూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక దీప అయితే, అది కాదమ్మా, నేను చెప్పేది వినండమ్మా, మీరు వెళ్ళడానికి వీల్లేదు, మిమ్మల్ని నేను ఖచ్చితంగా ఆపుతాను, నిన్ను ఇంటికి తీసుకువెళ్తాను అని అంటూ ఉంటే, నువ్వు నన్ను ఆ ఇంటికి తీసుకువెళ్తే నేను శవంగా మిగులుతాను తప్ప మనిషిగా మాత్రం ఆ ఇంటికి రాను. చచ్చినా సరే ఆ ఇంట్లోకి నేను అడుగు పెట్టను. నా భర్త మనసులో నేను లేనప్పుడు, నా భర్త మనసులో నాకు స్థానం లేనప్పుడు, భార్యగా నన్ను ఆయన అసహించుకుంటే ఏ ముఖం పెట్టుకొని నేను అక్కడ ఉంటాను? అందరినీ వదిలేసుకొని వచ్చాను, నాకు ఏమీ అవసరం లేదు, అన్నిటికీ తెగించే వచ్చాను. ఒకవేళ నన్ను నువ్వు బలవంతంగా అక్కడికి తీసుకువెళ్ళాలనుకున్నా నా శవమే ఆ ఇంట్లో మిగులుతుంది అంటూ సుమిత్ర అయితే మాట్లాడుతూ ఉంటుంది. నీతో నాకు మాటలు అనవసరం, నువ్వెవరో నేనెవరో, నువ్వు నాకేమవుతావని నువ్వు నన్ను ఆపడానికి హక్కు చూపిస్తున్నావు, నీకే అర్హత ఉంది అని అడుగుతూ ఉంటుంది మళ్ళీ. అప్పుడే ఇక దీప అయితే, నేను నీ కన్న కూతుర్నమ్మా అని అంటూ దీప నిజాన్ని బయట పెడుతుంది. ఒక్కసారి ఆ మాట విని సుమిత్ర దీప వైపుకి చూస్తుంది. అలా దీప వైపుకి చూడంగానే వెనక నుంచి రౌడీ దీపని తల మీద కర్రతో కొట్టబోతూ ఉంటాడు. అది చూసి సుమిత్ర అయితే దీప అంటూ దీపని పక్కకి లాగేసరికి ఆ కర్రతో కొట్టే దెబ్బ సుమిత్రకైతే తగులుతుంది. ఇక అప్పుడు కూడా రౌడీ అయితే సుమిత్ర మెడలో తాళిని లాగైపోతూ ఉంటాడు. అప్పుడే దీప మళ్ళీ కర్రను తీసుకొని రౌడీని అక్కడి నుంచి తరిమి తరిమి కొడుతుంది.
ఇక రౌడీ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అమ్మా అమ్మా అని స్పృహ కోల్పోయిన సుమిత్రని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అయితే సుమిత్ర కోసం వెతుకుతూ వస్తాడు. ఆస్తి కోసం, అధికారం కోసం బంధాల్ని మర్చిపోతారా? ఎంత సొంత కూతురు కాకపోయినా జ్యోత్స్న మరీ ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నా, ఆస్తి కోసం ఇంత నీచంగా మారిపోతారా అంటూ జ్యోత్స్న గురించి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. అయినా జ్యోత్స్న సుమిత్ర అత్త తన కన్న తల్లి కాకపోయినా ప్రేమని పెంచింది కదా, అలాగే పెంచి పెద్ద చేసింది, ప్రేమని పంచింది, కన్న కూతుర్లాగే తనని చూసుకుంది. అంతకన్నా ఎక్కువగా మావయ్య చూసుకున్నాడు, అంతకన్నా ప్రేమని తాతయ్య చూపించాడు. ఆ ఇల్లు మొత్తం జ్యోత్స్నని ఒక మహారాణిలాగా చూసుకుంది. కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా లేదు ఆ జ్యోత్స్నకి. ఇంగిత జ్ఞానం కూడా లేకుండా జ్యోత్స్న అత్త వెళ్ళిపోతుంటే అలా ఎలా చూడగలిగింది? అసలు అత్తని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా అత్తయ్యని మావయ్యని విడదీయడానికి ఎందుకు ప్రయత్నించింది? ఆ మాత్రం తనకి బుద్ధి లేదా, జ్ఞానం లేదా, కనీసం మానవత్వం లేదా అని కార్తీక్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక దీప అయితే కార్తీక్కి ఫోన్ చేస్తుంది. అప్పుడు కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు దీప అని అంటూ ఉంటాడు. అర్జెంటుగా నువ్వు ఇంటికి రా బావా అని అంటూ ఉంటుంది దీప. నేను ఇప్పుడు వచ్చే పరిస్థితిలో లేను దీప, నేను అత్త కోసం వెతుకుతున్నాను, ఇప్పుడు నేను రాలేను అని కార్తీక్ అంటాడు. ఉన్న పలంగా నువ్వు ఇంటికి రా బావా అంటూ ఫోను పెట్టేస్తుంది దీప. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఏమైంది, ఎందుకు దీప ఎలా ప్రవర్తిస్తుంది అంటూ ఇంటికైతే బయలుదేరుతాడు. కార్తీక్ కోసం దీప ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అయితే ఇంటికైతే వస్తాడు. కార్తీక్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక కార్తీక్ అయితే దీపని తిడుతూ ఉంటాడు. ఏంటి దీప, ఏంటి అర్జెంటుగా రమ్మని ఫోన్ ఎందుకు కట్ చేశావు? పండక్కి చుట్టాలందరూ బ్యాగులతో సహా దిగిపోయినట్టు కష్టాలన్నీ ఒకేసారి మూకుముడిగా మన మీద దాడి చేశాయి. అత్త ఒక పక్క కనిపించడం లేదు. ఇక ఆ జ్యోత్స్న పారిజాతం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. అసలు నిన్ను అక్కడ ఉండమంటే ఇంటికొచ్చి ఏం చేస్తున్నావు? మీ అమ్మ గురించి నువ్వు వెతుకుతున్నావు అనుకుంటే ఇంట్లో ఏం చేస్తున్నావు? అక్కడ అత్త కనిపించడం లేదని తాత కళ్ళు తిరిగి పడిపోయాడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటి ఏంటి బావ నువ్వు చెప్పేది, తాతయ్య కళ్ళు తిరిగి పడిపోయారా అని అంటూ ఉంటే, అవును దీప, తాత కళ్ళు తిరిగి పడిపోయాడు, కోడలు కనిపించడం లేదని బీపీ ఎక్కువైపోయి పడిపోయాడు. ఇప్పుడు డాక్టర్లు కూడా ఆయనకి మానసికంగా ప్రశాంతం కావాలి కానీ వైద్యం ఏమీ చెయ్యలేమన్నారు. అత్త కనిపిస్తే కానీ తాత మామూలు మనిషి అయ్యేలా లేడు. అందరూ కూడా అక్కడే ఉన్నారు, నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే దీపని, నువ్వు ఆ టైంలో ఈ టైంలో అక్కడ ఉండాలి కదా, అయినా అక్కడ ఉన్న పారిజాతం జ్యోత్స్న వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, నువ్వన్నా అక్కడ ఉండాలి కదా అని అంటూ ఉంటాడు కార్తీక్. అది కాదు బావా, నేను చెప్పేది ఒకసారి విను అని అంటూ ఉంటుంది దీప. ఇంతలో ఇక అక్కడికి శౌర్య అయితే వస్తుంది. ఇక శౌర్యని చూసి కార్తీక్ మాట్లాడడం మానేస్తాడు. నాన్న అమ్మమ్మ అని అంటూ శౌర్య మాట్లాడబోతూ ఉంటే, ఏంటి దీప శౌర్యకి ఎందుకు చెప్పావు నువ్వు అని కార్తీక్ అయితే శౌర్య దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళలేదమ్మా, బంధువుల ఇంటికి వెళ్ళినట్టుంది, నువ్వేమీ కంగారు పడుకో అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అది కాదు నాన్న అమ్మమ్మ అంటూ గది వైపుకి చూస్తుంది శౌర్య. అప్పుడే ఇక బెడ్ మీద పడుకొని ఉన్న సుమిత్ర కాళ్ళైతే చూస్తాడు కార్తీక్ అయితే. ఇక గది వైపుకు చూసి కార్తీక్ అయితే ఇక గది దగ్గరికి వెళ్తాడు. ఇక వెళ్ళేసరికి సుమిత్ర తలకి కట్టుతో స్పృహలో లేకుండా మంచం మీద పడుకొని ఉంటుంది. అది చూసి ఒక్కసారే కార్తీక్ అయితే అత్త అంటూ ఇక ఆశ్చర్యపోతాడు. దీప అత్త అత్త ఇక్కడుందేంటి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నేనే అమ్మని ఇక్కడికి తీసుకొచ్చాను బావా అని అంటూ ఉంటుంది దీప. నీకేమన్నా పిచ్చి పట్టిందా దీప? అత్త కనిపించిందని ఒక ఫోన్ చేస్తుంటే నేనే వచ్చేవాణ్ణి కదా, అత్తకి ఆ తలకి దెబ్బేంటి అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే దీప రౌడీలు నగల కోసం అమ్మని కొట్టబోతూ ఉండగా నేనే కాపాడానని దీప అయితే చెప్తుంది. ఈ విషయం వెంటనే నేను మావయ్యకి ఫోన్ చేసి చెప్తాను అని ఫోన్ అయితే తీయబోతూ ఉంటాడు కార్తీక్ అయితే. వద్దు బావా, ఇప్పుడేమీ చెప్పొద్దు అని అంటూ ఉంటుంది దీప. నీకేమన్నా పిచ్చి పట్టిందా? అక్కడ తాతయ్య పరిస్థితి ఎలా ఉందో ఏంటో తెలిసింది కదా, అత్త ఇక్కడే ఉందని మావయ్యకి ఫోన్ చేసి చెప్తాను అని అంటూ ఉంటే, అసలు ఏం జరిగిందో తెలుసా బావా అంటూ సుమిత్ర అక్కడికి నన్ను బలవంతంగా తీసుకువెళ్తే నా శవమే వస్తుంది అని అంటూ సుమిత్ర అన్న మాటలన్నీ కూడా చెప్తూ ఉంటుంది దీప. ఇప్పుడు గనక మనం నాన్నకి ఫోన్ చేస్తే నాన్న ఖచ్చితంగా అమ్మని ఇక్కడి నుంచి తీసుకువెళ్తాడు. అమ్మ ఇంటికి రానని కరాఖండిగా చెప్పేస్తుంది. తను చాలా పంతం మీద ఉంది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మనం చెప్తే అని అంటూ ఉంటే, నీకేమన్నా పిచ్చి పట్టిందా దీప? అక్కడ తాతయ్య ప్రాణాలు ఏదో ఒకటి అదే జరుగుతుందిలే, అత్త ఇప్పుడు మన దగ్గర ఉంది కదా, ఎక్కడికి వెళ్లకుండా మనం చూసుకుందాం, నువ్వు కంగారు పడుకో అని కార్తీక్ అయితే వెంటనే ఇక దశరథకి ఫోన్ చేస్తాడు. మావయ్య అత్త దొరికింది, దీప అత్తని మా ఇంటికి తీసుకువచ్చింది అని కార్తీక్ అయితే అంటాడు. ఇక ఆ మాట విని దశరథ అయితే ఏంటి ఏంటి కార్తీక్ నువ్వు చెప్పేది అని అనగానే అప్పుడే అవును, రౌడీల నుంచి అత్తని కాపాడి దీప ఇంటికి తీసుకువచ్చింది మావయ్య అని అంటూ ఉంటే, అదేంట్రా అక్కడికి తీసుకువెళ్తామేంటి అని అనగానే, అది నేను అన్నీ తర్వాత చెప్తాను, ముందు తాతయ్యకి ఈ విషయం చెప్పు, అత్త ఫోటోను కూడా పంపిస్తాను, తాతయ్యకి చూపించు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే.
అప్పుడే ఇక కార్తీక్ అయితే అలా చెప్పంగానే సరేరా ఇప్పుడే నాన్నకి చెప్తాను అని దశరథ అయితే శివనారాయణ దగ్గరికి వెళ్తాడు. శివనారాయణ దగ్గరికి వెళ్ళి ఇక దశరథ అంటూ ఉంటాడు, నాన్న సుమిత్ర దొరికిందంట నాన్న అని అంటూ ఉంటాడు దశరథ. ఆ మాట విని శివనారాయణ అయితే ఎంతో ఆనందపడుతూ, దశరథ చెప్పేది నిజమేనా, లేకపోతే నా ఆనందం కోసం అలా చెప్తున్నావా అని అడుగుతూ ఉంటే, లేదు నాన్న నేను చెప్పేది నిజమే, నిజంగానే సుమిత్ర దొరికిందంట నాన్న అని అంటూ ఉంటాడు దశరథ అయితే. నేను చెప్పాను కదా నాన్న, నా కొడుకు ఎలాగైనా సరే వదిన్ని తీసుకొస్తాడని అని అంటూ ఉంటుంది కాంచన. సుమిత్రని తీసుకువచ్చింది కార్తిక్ కాదమ్మా దీప అని అంటూ ఉంటాడు దశరథ. ఆ మాట విని అంటే మమ్మీ దీపకి కనిపించిందనమాట అని అంటూ జ్యోత్స్న అలా వింటూ ఉంటుంది కోపంగా దశరథ మాటల్ని. ఏంటన్నయ్య నువ్వు చెప్పేది, దీప వదిన్ని తీసుకొస్తుందా అని అంటూ ఉంటే, అవునమ్మా కానీ ఇక్కడికి తను తీసుకురాలేదు, మీ ఇంటికే సుమిత్రని తీసుకువెళ్ళిందట. రౌడీలు సుమిత్ర మీద బంగారం కోసం దాడి చేసినప్పుడు దీపే సుమిత్రని కాపాడి ఇంటికి తీసుకువెళ్ళిందంట అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని, అదేంటి దశరథ, దీప ఎందుకు సుమిత్రని వాళ్ళింటికి తీసుకువెళ్ళింది, మన ఇంటికి కదా తీసుకురావాలి. లేదు నువ్వు కావాలని అబద్ధం చెప్తున్నావు, దీపకి సుమిత్ర దొరుకుండదు అని అంటూ ఉంటే, లేదు నాన్న ఇదిగో కార్తిక్ ఫోటో కూడా పంపించాడు, వీడియో కూడా పంపించాడు చూడు అని వీడియోని చూపిస్తాడు. ఇక ఆ వీడియోలో సుమిత్రని చూసి అప్పుడు అర్థం చేసుకుంటాడు సుమిత్ర దీపకి దొరికిందని. అవును నాన్న నిజంగానే వదిన మా ఇంట్లోనే ఉంది, ఇక నువ్వు కంగారు పడుకో అని అంటూ ఉంటే, ఇప్పుడే వెళ్ళి నేను మమ్మీని ఇంటికి తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే జ్యోత్స్న మాటలకి దశరథ అయితే, చూడు జ్యోత్స్న నువ్వు మీ మమ్మీని కలవడానికి వీల్లేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అదేంటి డాడీ అలా మాట్లాడుతున్నావు, మమ్మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం నువ్వు, నన్నంటావేంటి అని జ్యోత్స్న అంటూ ఉంటే, మీ మమ్మీకి ఇంట్లో నుంచి వెళ్ళిపోయే ఆలోచనని తీసుకువచ్చింది నువ్వే కదా అని మీ అమ్మకి లేని సలహాని ఆ రోజు నువ్వే కదా ఇచ్చింది. అంటే మమ్మీ ఇంట్లో ఉండడం నీకు ఇష్టం లేదా డాడీ అంటూ నువ్వే కదా రెచ్చగొట్టింది. పైగా మీ అమ్మని నేనన్న మాటలకి ఎంత బాధపడిందో అని వెళ్ళిపోయిన తర్వాత మీరిద్దరూ కూడా బాధపడ్డారే తప్ప మీ అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే చూస్తూ నువ్వు ఉండిపోలేదా? నీకు సుమిత్ర వెళ్ళిపోతుందని తెలిసి కూడా నాటకం ఆడుతున్నావా? నువ్వు సుమిత్రని కలవడానికి వీల్లేదు, కానీ కలవడానికి కానీ నువ్వు ప్రయత్నించినా మాట్లాడడానికి కానీ నువ్వు ప్రయత్నించినా మాత్రం ఊరికనే ప్రసక్తే లేదు. ఇప్పటి వరకు మౌనంగా ఉన్న దశరథని చూశావు, ఈసారి మాత్రం కన్న కూతురని కూడా చూడను అని అంటూ జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు.
దశరథ అయితే అప్పుడే నాన్న నేను వెళ్ళి సుమిత్రని తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు. అన్నయ్య నేను కూడా వస్తానన్నయ్య అని అంటూ ఉంటుంది కాంచన. నువ్వు నాన్న దగ్గరే ఉండమ్మా, ఇక్కడ నాన్నని కూడా పట్టించుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ స్వార్థాలు వాళ్ళకి ఎప్పుడు గొప్పలు వస్తాయా అని చూసేవాళ్లే తప్ప ఇక్కడ నాన్నని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు అని అంటూ ఉంటాడు పారిజాతాన్ని చూసి. అప్పుడే దశరథ, ఎందుకు అలా మాట్లాడుతున్నావు నువ్వు? మీ నాన్న నాకు భర్త, నా భర్తని నేనెందుకు అజాగ్రత్తగా వదిలేస్తాను, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటే నేనున్నాను కదా బావా, మీరు వెళ్ళండి అని శ్రీధర్ కూడా చెప్తాడు. అలా శ్రీధర్ చెప్పిన తర్వాత కాంచనని తీసుకొని దశరథ అయితే కార్తిక్ ఇంటికి వెళ్తాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే స్పృహలోకి వచ్చి, నేను ఇక్కడున్నానేంటి, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు, నేను వెళ్ళిపోతానంటూ వెళ్ళిపోబోతూ ఉంటుంది. అత్త ఏంటత్త నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఇది కూడా నీ ఇల్లే, నువ్వు ఇక్కడే ఉండు అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. లేదురా, నేను ఎవరికి భారం అవదలుచుకోలేదు, నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే ఇంతలో దశరథ అయితే వస్తాడు. ఇక దశరథను చూసి సుమిత్ర వెనక్కి తిరిగేస్తుంది. ఏంటి సుమిత్ర, ఏంటి నువ్వు చేసిన పని, ఆలోచించే చేసావా అని అడుగుతూ ఉంటాడు దశరథ. నువ్వు కనిపించకపోయేసరికి నీకేమైందని ఎంత తల్లడిల్లానో తెలుసా, ఎంత ఏడ్చానో తెలుసా అని అంటూ ఉంటాడు దశరథ. అవునత్తా, నువ్వు కనిపించకపోయేసరికి తాత చిన్నపిల్లాళ్లాగా ఎంత ఏడ్చాడో ఎంత బాధపడ్డాడో నాకు తెలుసు. నేనన్నా తగ్గి మాట్లాడొచ్చు కదా, ఎందుకు సుమిత్రని అంత బాధ పెట్టాను అంటూ ఎంత ఏడ్చాడో నేను చూశానత్తా అని కార్తిక్ కూడా అంటాడు. అవును సుమిత్ర, నన్ను క్షమించు అని అనగానే అప్పుడే సుమిత్ర అయితే, లేదండి నేను ఇప్పుడు ఆ ఇంటికి రాలేను అని అంటూ ఉంటుంది. సుమిత్ర అయితే, ఇంకా నా మీద నీకు కోపం పోలేదా, నీ కోపం పోవాలంటే నేనేం చెయ్యాలి అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. మీ మనసులో నేను తప్పు చేశాను, ఆ తప్పు నేను సరిదిద్దుకోవాలి, నాకు అవకాశం కావాలి, కొన్ని రోజులు నేను ఇలాగే ఉంటాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అన్నయ్య, వదిన ఇప్పుడు కోపంలో ఉంది, కోపం చల్లారాక అప్పుడు ఇంటికి వస్తుంది అన్నయ్య, అప్పటి వరకు ఇక్కడే ఉంటుంది అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే, లేదు నేను ఆ ఇంటికి వెళ్ళనన్నది ఇక్కడ ఉండడానికి కాదు, నేను ఎక్కడికైనా వెళ్తాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక ఆ మాట విని, వదిన నువ్వు ఈ ఇల్లు వదిలి ఎక్కడికైనా వెళ్ళావంటే నేను చచ్చినంత ఒట్టే. మా నాన్న నువ్వు కనిపించలేదని బీపీ ఎక్కువయ్యి కళ్ళు తిరిగి పడిపోయాడు. ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోయావని తెలిస్తే ఆయన గుండె ఆగిపోతుంది వదిన.
డాక్టర్లు ఈ బీపీ మీద గుండె నొప్పి వస్తే ఆయన ప్రాణాలకే ప్రమాదమని చెప్పేశారు. ఇప్పుడు నువ్వు పంతానికి మా అన్నయ్య మీద కోపంతో ఇల్లు వదిలి వెళ్ళిపోతే మా నాన్న ప్రాణాలు పోయినట్టే, మా నాన్న మాకు లేనట్టే అని అంటూ ఉంటుంది కాంచన. ఇక ఆ మాట విని సుమిత్ర అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళలేకపోతుంది. తరువాత ఇక దశరథ అయితే సరే సుమిత్ర కోపం తగ్గినప్పుడే అక్కడికి వస్తుందమ్మా, నేను ఇంటికి వెళ్ళిపోతాను అని వెళ్ళిపోతాడు దశరథ. తరువాత ఇక దశరథ సుమిత్ర రాలేదా అని అడుగుతూ ఉంటే, లేదు నాన్న, కాంచన వాళ్ళ ఇంట్లోనే ఉంది, తను ఇక్కడికి రానంటుంది అని అంటూ ఉంటాడు. నాన్న తను ఇప్పుడు నా మీద కోపంగా ఉంది, కోపం తగ్గంగానే తను ఇంటికి వచ్చేస్తుంది అని అంటూ ఉంటాడు. నేను అడిగితే ఖచ్చితంగా మమ్మీ ఇంటికి వస్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చెప్పాను కదా నువ్వు మీ అమ్మని కలవడానికి వీల్లేదు అని దశరథ అయితే అంటాడు. జ్యోత్స్న అయితే ఇప్పుడు మమ్మీ అక్కడుంటే అసలు మమ్మీ మనసుని ఆ దీప మార్చేస్తుంది, ఏం చెయ్యాలి అని జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. సాయంత్రం అవుతుంది. అప్పుడే కార్తీక్ దీప ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. దీప, అత్త భోజనం చేసిందా అని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు. లేదు బావా, ఎంత తినమన్నా కూడా తినడం లేదు. ఏంటి బావా ఇదంతా, అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. అసలు నువ్వెవరు నువ్వెవరు అంటూ నన్ను మా అమ్మ నిలదీసినప్పుడు నీ కూతుర్నమ్మా అని నేను అన్నాను. కానీ నీ కూతురు నన్నంత మాత్రాన తను తన కూతుర్ని అని నమ్మదు కదా అని అంటూ ఉంటే, అదంతా కూడా పారిజాతం జ్యోత్స్న నాడుతున్న నాటకమని అత్తకి తెలియదు కదా దీప, నువ్వే అత్తకి కన్న కూతురువని, జ్యోత్స్న దాసుమావయ్య కూతురని అత్తకి తెలియదు కదా అని అంటూ కార్తీక్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక వాళ్ళ గది దగ్గరికి వచ్చిన సుమిత్ర ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి, జ్యోత్స్న దాసు కూతురేంటి, దీప నా కూతురేంటి అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడే ఇక దీప అయితే, అవును బావా, ఆ రోజు పారిజాతం గారు తన మనవరాలు ఆ ఇంటికి వారసురాలుగా పెరగాలని తాతయ్య మీద కోపంతో దాసుబాబాయికి పుట్టిన కూతురు చనిపోయిందని నన్నేమో సైదులకి అప్పజెప్పి జ్యోత్స్నని తీసుకువెళ్ళి దాసుమావయ్యకి పుట్టిన కూతుర్ని అమ్మ ఒడిలో పడుకోబెట్టి శివనారాయణ ఇంటి వారసురాలుగా ఉండేలాగా ఇప్పటి వరకు తను పెరిగేలా చేసింది. కానీ నేను మాత్రం ఎప్పుడూ కూడా మా అమ్మ నాన్నకి తెలిసినా కూడా దూరంగానే ఉంటున్నాను. ఈ వేదన ఎప్పటి వరకు బావా అంటూ దీప కూడా జరిగిందంతా కూడా చెప్పడంతో ఒకేసారి కుప్పకూలిపోతుంది. అంటే జ్యోత్స్న నా కూతురు కాదు, దీపే నా కన్న కూతురు అన్నమాట. ఇన్ని రోజులు జ్యోత్స్నని నేను కన్న కూతురులాగా పెంచాను. కానీ జ్యోత్స్న అసలు కన్నకు తల్లినని పెంచిన తల్లినని ప్రేమ కూడా నా మీద చూపించలేదా అంటూ సుమిత్ర అయితే దీపే తనకున్న కన్న కూతురన్న నిజాన్ని తెలుసుకుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.